వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. ఉభయ రాష్ట్రాల్లో ముప్పై సంవత్సరాలు సాటి అంటరాని కులాల మీద పోరాటం చేసిన మందకృష్ణ, కొండను తవ్వి ఎలుగును పట్టిన మందకృష్ణ, ఎలక్షన్ల ముందు నేను పెద్ద మాదిగ అవతారాన్ని ఎత్తినటువంటి చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా తెలుగుదేశం పార్టీ విజయం మాదిగల విజయం అని చెప్పిన చంద్రబాబు నాయుడు ఇటు మందకృష్ణ కలిసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు. మందకృష్ణ ఒక నిరక్షరాస్యుడు. ఆయనే చెప్పాడు, నేను తొమ్మిదో క్లాసు వరకే చదువుకున్నాను. మరి అటువంటి వ్యక్తితో ఒక మేధావి నేను చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడికి ఏంటి పోలిక? నక్కకి నాకలోకానికి ఉన్నటువంటి పోలిక ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అసలు వర్గీకరణ అనేటువంటి అంశం ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి వేదిక మీద ఏర్పడినటువంటి ఒక సంస్థ, ఒక వ్యవస్థ. కానీ ఈరోజు ఉపకులాల్లో పదిహేను పర్సెంట్లో ఎంత శాతం వస్తుందో కూడా ఒకసారి మందకృష్ణ గారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. వాస్తవంగా ఉపకులాలకు అన్యాయం జరిగితే ఉండా పదిహేను పర్సెంట్లో మాలామాదిగలు చెరొక పర్సెంట్ తీసుకుని పదమూడు పర్సెంట్ ఉపకులాలకు పంచుదామా? మేము సిద్ధమే, మీరు కూడా సిద్ధమా? ఈరోజు రాష్ట్రంలో ఏజ్ క్రాస్ అయ్యి ఎంతోమంది పేద ఓసీలు, బీసీలు, ఎస్టీలు మాకు ఏజ్ బారైందని చెప్పి కొంతమంది ఆత్మహత్యలకు పాల్పడుతుంటే, రేపు వర్గీకరణ జరిగేంత వరకు మేము ఉద్యోగాలు ఇవ్వం, డిఎస్సిని నోటిఫికేషన్ రిలీజ్ చేయమని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు చెప్పడం అతని అజ్ఞానానికే నిదర్శనం. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం పూర్తి స్థాయిలో. ఇది మాలా మాదిగల మధ్య సమస్య ఏదైతే యుద్ధం ఉందో వంద సంవత్సరాలైనా కొట్టుకుంటానే ఉంటాం. కానీ చంద్రబాబు నాయుడు కాదు, లోకేష్ కాదు, ఆయన కొడుకు కూడా ఈ సమస్య తీర్చలేనిది. ఇది పూడ్చలేని అగాధం. వంద సంవత్సరాలైనా కూడా మేము పోరాడుకుంటానే ఉంటాం, తన్నుకుంటానే ఉంటాం, కోర్టులను ఆశ్రయిస్తాం. మాలా మాదిగల మధ్య వచ్చిన సమస్యల మధ్యలో ఓసీల్ని బీసీల్ని మీరు కడుపులు కొడతారా, అన్యాయం చేస్తారా? ఇప్పుడు ఎంతోమంది నిరుద్యోగులు కోచింగ్ సెంటర్లో మగ్గిపోతున్నారు, ఫీజులు కట్టుకోలేకపోతున్నారు, హాస్టల్ ఫీజులు చెల్లించుకోలేకపోతున్నారు. ఇటువంటి పేదలు ఎస్సీల్లో కాదు, పేదలు ఓసీల్లో కూడా ఉండారు, బీసీల్లో ఉండారు, ఎస్టీల్లో ఉండారు. ఇటువంటి నిరుద్యోగులకు మీరు కడుపు కొడితే చూస్తా ఊరుకోం. అవసరమైతే మేము నిరుద్యోగులైన ఓసీలు, బీసీలు, ఎస్టీలతో మేము చేతులు కలుపుతాం. నోటిఫికేషన్ అంత నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఉద్యమిస్తాం. అతి ముఖ్యంగా అతి ముఖ్యంగా రేపు డిసెంబర్ పదిహేనో తారీఖున ఈ రాష్ట్రంలోని మాలలందరూ కలిసి అందరం ఐక్యంగా తెలంగాణలోని అంబేద్కర్ వాదులందరినీ కలుపుకుని మాలల మహాగర్జన పేరుతో ఒక మంచి బహిరంగ సభ సభ ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
మీరందరూ కూడా ఈ రాష్ట్రంలోని మాలలందరూ నువ్వు మాలైతే కదిలిరా అనేటువంటి నినాదంతో ముందుకు పోతా ఉండాం. మీరందరూ కూడా రేపు మా చైర్మన్ గారు ఉప్పులేటి దేవిప్రసాద్ గారి సారథ్యంలో, నాయకత్వంలో జరగబోయే ఈ సభకు లక్షలాదిగా తరలి వచ్చి మాలల సత్తా చూపించి వర్గీకరణ అంశాన్ని ఎవరైతే ప్రతిపాదిస్తున్నారో ఆ రాజకీయ పార్టీలందరూ కూడా ఆలోచింపజేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. జై భీమ్, జై మాల.